నమస్కారం. Gatha Chitram ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడబోయేది ఒకప్పుడు ప్రపంచాన్ని ఏలిన ఓ రాజు తన సింహాసనాన్ని ఎలా కోల్పోయాడనే విషాదకరమైన కథ. ఆ కంపెనీ పేరే నోకియా. 2000లో మొబైల్ మార్కెట్లో నోకియా అంటే ఒక సామ్రాజ్యం. మీరు, నేను, మన ఇంట్లో ప్రతి ఒక్కరూ నోకియా ఫోన్ వాడేవాళ్లమే. కానీ కేవలం 7 ఏళ్లలోనే ప్రపంచ నెంబర్ 1 స్థానం నుంచి ఆ కంపెనీ పూర్తిగా కనుమరుగైపోయింది. అసలు నోకియా చేసిన ఆ ఒక్క తప్పు ఏమిటి? ఆ గొప్ప కంపెనీ మునిగిపోవడానికి కారణమైన రహస్యం ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. మొదట నోకియా ఎంత గొప్పదో ఒకసారి గుర్తు చేసుకుందాం. ఇది కేవలం ఫోన్ కాదు, ఒక ట్యాంక్ లాంటిది. కిందపడినా పగలదు. బ్యాటరీ వారం రోజులు వచ్చేది. నమ్మకం, కనెక్టివిటీకి నోకియా అంటే సరిపోయేది. 998 నుంచి 2011 వరకు మొబైల్ మార్కెట్లో నోకియాను ఎవరూ ఓడించలేదు. కానీ ఈ గొప్ప విజయమే వాళ్ల కళ్లకు పొరలా మారి పక్కన ఏం జరుగుతుందో చూడకుండా చేసింది. ఆ పొరే వాళ్ల పతనానికి మొదటి బీజం. 2007, ఇది చరిత్రను మార్చిన సంవత్సరం. అమెరికాలో స్టీవ్ జాబ్స్ తన ఐఫోన్ను ప్రపంచానికి పరిచయం చేశాడు. మరోవైపు గూగుల్ ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టమ్ తెచ్చింది. ఐఫోన్ వచ్చిన కొత్తలో నోకియా మేనేజర్లు నవ్వేశారు. చిన్న స్క్రీన్, కీబోర్డ్ లేదు, బ్యాటరీ త్వరగా అయిపోతుంది, మాకు ఏ ముప్పు లేదు అని తీసిపారేశారు. నోకియా చేసిన మొదటి అతిపెద్ద తప్పు ఇదే. వాళ్లు ఫోన్ను కేవలం మాట్లాడే పరికరంగా మాత్రమే చూశారు. కానీ యాపిల్, గూగుల్ మాత్రం ఫోన్ను చిన్న కంప్యూటర్గా, ఇంటర్నెట్ గేట్వేగా చూశాయి. అసలు రహస్యం ఏమిటంటే, నోకియాకు స్మార్ట్ఫోన్ల గురించి తెలీదా? తెలుసు, ఖచ్చితంగా తెలుసు. 2004లోనే మామో అనే అద్భుతమైన ఆపరేటింగ్ సిస్టమ్ను సిద్ధం చేశారు, ఆండ్రాయిడ్కు పోటీగా. కానీ కంపెనీ ఉన్నతాధికారులు దాన్ని మార్కెట్లోకి తేయడానికి భయపడ్డారు. ఎందుకు? ఎందుకంటే అప్పటికే కోట్లాది రూపాయలు సంపాదిస్తున్న పాత ఫీచర్ ఫోన్ మార్కెట్ దెబ్బతింటుందేమోనని. కొత్త టెక్నాలజీ కంటే పాత లాభాలకే ఎక్కువ విలువ ఇచ్చారు. అందుకే 2010 నాటికి కూడా పాత సింబియన్ సాఫ్ట్వేర్ను వదిలిపెట్టలేదు.
ఇంతలో శాంసాంగ్ లాంటి కంపెనీలు చకచకా ఆండ్రాయిడ్ను అందిపుచ్చుకున్నాయి. చివరికి 2014లో నోకియా తన మొబైల్ విభాగాన్ని కేవలం $7.2 బిలియన్ మైక్రోసాఫ్ట్కు అమ్మేసింది. ఒకప్పుడు ప్రపంచాన్ని ఏలిన సామ్రాజ్యం చరిత్రలో కలిసిపోయింది. గత చిత్రం మనకు నేర్పే పాఠం ఏమిటంటే, జీవితంలోనూ వ్యాపారంలోనూ పాత విజయాలపై ప్రేమ, మార్పు అంటే భయం ఉంటే మీరు ఎంత పెద్దవారైనా కాలంతో కనుమరుగవుతారు. రాబోయే మార్పులను గుర్తించి వాటికి సిద్ధంగా ఉండండి. అప్పుడే మీరు రేపటి విజేతలు. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నా. ఇలాంటి మరిన్ని మరుగున పడిన కథలు, వెనుక రహస్యాలు తెలుసుకోవాలంటే మా Gatha Chitram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.